నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. సిద్దరామయ్య నేతృత్వంలోని karnataka సర్కారు సిబిఐ దర్యాప్తునకు ఇచ్చిన సమ్మతిని సర్కారు ఉపసంహరించుకున్నది. ఈ విషయాన్ని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి హెచ్కే పాటిల్ వెల్లడించారు. ఇకపై రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా విచారణ జరిపేందుకు సిబిఐ అవకాశం ఉండదు. సిబిఐకి ఇచ్చిన సమ్మతిని వెనక్కి తీసుకుంటున్నట్లు పాటిల్ ప్రకటించారు. రాష్ట్రంలో సిబిఐ దుర్వినియోగంపై ఆందోళన వ్యక్తం చేశారు. అన్ని కేసులను సిబిఐకి రిఫర్ చేశామని, ఛార్జ్షీట్లు దాఖలు చేయడం లేదని ఆరోపించారు. చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయని చెబుతూ తాము పంపిన చాలా కేసులను విచారించేందుకు సైతం సిబిఐ నిరాకరించిందని తెలిపారు. ఇందుకు లెక్కలేనన్ని ఉదాహరణలు ఉన్నాయని పేర్కొన్నారు. సిబిఐ పక్షపాతంతో వ్యవహరిస్తుందని, దాంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. ముడా స్కామ్ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోలేదని, తప్పుదారి పట్టకుండా కాపాడేందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఢిల్లీ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరులోని సెక్షన్ ఆరు ప్రకారం సిబిఐ దర్యాప్తు చేసేందుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి అవసరం ఉంటుంది. డిఎస్ఈపి చట్టంలోని సెక్షన్ ఆరు ప్రకారమే సిబిఐ ఏర్పాటైంది. దాంతో రాష్ట్రాల అనుమతి లేకుండా సిబిఐ విచారణ చేపట్టలేదు. వాస్తవానికి కాంగ్రెస్ సహా పలు పార్టీలు కేంద్ర దర్యాప్తు సంస్థలపై ఇప్పటికే విమర్శలు గుప్పిస్తున్నాయి. సిబిఐ, ఈడీ, ఆదాయపు పన్ను శాఖల పనితీరుపై ప్రతిపక్షాలు సందేహాలు లేవనెత్తాయి. కేంద్రంలోని అధికార బీజేపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం కేంద్ర దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తోందని ఆరోపిస్తున్నాయి. ప్రతిపక్ష పార్టీలకు చెందిన నేతలను వేధించేందుకే దర్యాప్తు సంస్థలను ప్రయోగిస్తున్నారని పార్టీలు మండిపడుతున్నాయి. పంజాబ్, జార్ఖండ్, కేరళ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, మిజోరాం, తెలంగాణ, మేఘాలయ, తమిళనాడు రాష్ట్రాలు సిబిఐకి ఇచ్చిన అనుమతిని ఉపసంహరించుకున్నాయి. ఈ విషయాన్ని కేంద్ర సహాయక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ లోక్సభలో ఓ ప్రశ్నకు లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం మైసూర్ డెవలప్మెంట్ అథారిటీ కుంభకోణంలో సీఎం సిద్దరామయ్య తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ఆరోపణలపై విచారణ జరిపేందుకు గవర్నర్ తావర్చంద్ గెహ్లాట్ అనుమతి ఇవ్వగా దీన్ని సవాల్ చేస్తూ సీఎం దాఖలు చేసిన పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ పదిహేడు ఏ కింద దర్యాప్తునకు అనుమతి ఇస్తూ బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడులోని సెక్షన్ రెండు వేల పద్దెనిమిది ప్రకారం ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి ఇవ్వడాన్ని సవాల్ చేశారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.